బద్వేల్ పట్నంలో బాలుర ఉన్నత పాఠశాలలో ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యంతో జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు బద్వేల్ అర్బన్ సిఐ ఎం రాజగోపాల్ సమావేశాన్ని నిర్వహించారు. ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాలు తమ పాఠశాలలో పనిచేస్తుంటే ఉపాధ్యాయుల ప్రవర్తనను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉండాలని అర్బన్ సిఐ ఎం రాజగోపాల్ అన్నారు. సందర్భంగా వారు మాట్లాడుతూ నేటి ఆధునిక కాలంలో పిల్లల ఇంట్లో తల్లిదండ్రుల వద్ద కంటే పాఠశాలలోనే ఎక్కువ సమయాన్ని గడుపుతారని, ఈ క్రమంలోనే ఉపాధ్యాయులు మంచి ప్రవర్తన కలిగి ఉండటంతో పాటు విద్యార్థులకు మంచి ప్రవర్తన అలవడే విధముగా కృషి చేయాలని కోరారు. అలాగే పాఠశాలలో విద్యార్థులకు గుడ్ టచ్, బ్యాడ్ టచ్లపై అవగాహన కల్పించాలని కోరారు. పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులతో సమావేశాలు నిర్వహించి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉండాలని అన్నారు. పాఠశాలలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని పాఠశాల యాజమాన్యానికి తెలిపారు. సందర్భంగా ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాలు మాట్లాడుతూ పాఠశాలను వదిలిన సమయంలో స్కూల్ బయట ఆవరణంలో ఆకతాయిలు, కుర్రాలు ఎక్కువగా ఉంటారని అన్నారు. దీనిపై పోలీసులు ప్రత్యేక నిఘా ఉంచుతామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓలు చెన్నయ్య, రఘురామరెడ్డి, వెంకట సుబ్బారెడ్డి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మాట్లాడండి సార్, జనరల్.
సార్, మీరు జనరల్గా చెప్పండి సార్.
అంటే మన ఈరోజు బద్వేలు జెడ్పీ స్కూల్ నందు ఈ ప్రస్తుతం జరిగేటువంటి పరిస్థితుల పైన అంటే సోషల్గా మన బాధ్యత అంటే ఉపాధ్యాయులు కానీ లేకపోతే అక్కడ పనిచేసేటువంటి మిగతా స్టాఫ్ కానీ వారి యొక్క వారికి అవగాహన కలిగించాలని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమము నిర్వహించడం జరిగింది. దానికి మన ఎంఈఓ గారు సార్, అలాగే మన సుబ్బారెడ్డి గారు, చెన్నయ్య గారు, రఘురామరెడ్డి గారు దీనికి మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఓకే సార్ పెడదామని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇది మా జిల్లా ఎస్పీ సార్ అయినటువంటి ఈజీ అశోక్ కుమార్ సారు మనకు ఈ కార్యక్రమం పెట్టమని చెప్పేసి మేము కంటిన్యూ ఉన్నాము. దాన్ని వచ్చేసి నిర్భయ కాదు, అంటే నిర్భయనే, ఆమె పేరు నిర్భయ కాబట్టి ఆ రోజు వచ్చింది. చట్టము ఏమంటారు దాన్ని, నథింగ్ బట్ నిర్భయ. పేరు వచ్చేసి పోక్సో అంటారు దాన్ని, prevention of sexual assault from the childrens. అంటే prevention of POCSO, prevention of sexual assault from childrens. అంటే చిల్డ్రన్స్ పైన ఎటువంటి అసాల్ట్ కాదు. చిల్డ్రన్స్ అంటే boys or girls below 18 years, వాడు అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు, ఎవరైనా కూడా 18 years below ఉన్న వాళ్ళు ముఖ్య ఆబ్జెక్ట్ అది. Majority of the సొసైటీలో ఉన్నటువంటి 18 years below childrens ఎక్కడుంటారు? 100% స్కూల్స్నే ఉంటారు. ఎందుకంటే మ్యాక్సిమం మనకు ప్రైమరీ ఎడ్యుకేషన్ అనేది మస్ట్ అండ్ షుడ్గా నిర్బంధ ప్రాథమిక విద్య అనేది మీకు తెలిసి ఉంటుంది. ఖచ్చితంగా అందరూ కూడా 14 సంవత్సరాల వరకు ప్రతి పిల్లవాడిని చదివించాలనేది కూడా మన ఇండియాలో చట్టం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క పిల్లవాడు స్కూల్కి వస్తాడు. మరి ప్రతి పిల్లవాడు స్కూల్కి వస్తున్నప్పుడు వాడిని మనము నేను కేసు పెట్టి జైలు పంపించడం జరిగింది. తర్వాత రాజుపాలెంలో పనిచేసేటప్పుడు
No? No. Yes.
Proddatur 3 టౌన్లో పనిచేసేటప్పుడు ఒక అతను కోచ్, అంటే అక్కడ వాళ్ళకు షటిల్ కోచ్, స్పోర్ట్స్ కోచ్, అక్కడ అతని దగ్గర ఉన్నటువంటి అమ్మాయి పైన మిస్బిహేవ్ చేయడం జరిగింది. దానిపైన కూడా ఒక కేసు చేస్తాం. ఇది ఎందుకు మనము ఏదో జరుగుతుంది అని తెలుసుకొని దానికి ఇలా జరగకూడదు, ఇది సిగ్గుచేటు అని అనుకున్నంత మాత్రాన దీన్ని పోయేది కాదు. మన మనసులో అనుకున్నంత మాత్రాన అది క్లియర్ కాదు. దానిపైన కొంత డిస్కషన్ నడిచి what steps have taken, A steps తీసుకుంటే మనం వీటిని ప్రివెంట్ చేయగలం అనేది ఒక పోలీసు వారు తీసుకున్నంత మాత్రాన క్లియర్ ఇది కాదు, ఒక టీచర్ ఎవరో తీసుకున్నంత మాత్రాన కాదు. ఆ కళాశాల యాజమాన్యాలు అయితేనేమి, అలాగే అక్కడ పనిచేస్తున్న హెడ్ ఆఫ్ the department అయితేనేమి దీనిపైన కొంత డిస్కషన్ చేసి ప్రతి ఎవరీ మంత్ కూడా వాళ్లకు అక్కడ పనిచేసేటువంటి టీచర్స్కి 18 years below పిల్లలు ఎవరైనా కూడా ఆడ కావచ్చు మగ కావచ్చు, మీకు చట్టం కొంతమందికి అవగాహన ఉండకపోవచ్చు. మనకు 2012లో ఢిల్లీలో జరిగినటువంటి